నందమూరి Balakrishna గారు అలాగే మెగాస్టార్ Chiranjeevi గారికి వీళ్ళిద్దరికీ మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా భారీగా ఫ్యాన్స్ ఉన్నారనే చెప్పాలన్నమాట. వీళ్ళిద్దరు సినిమాలు వస్తే మాత్రం ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటారు, అదొక జాతరలా జరుపుకుంటారు. ఎందుకంటే వీళ్ళిద్దరి పైన అంత అభిమానం ఉంటుంది వాళ్ళకి. అయితే ఎప్పటి నుంచి ఏంటంటే వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక మూవీ తీస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారనమాట. అయితే ఆ ప్రయత్నాలు చాలా రోజుల ముందే స్టార్ట్ అయ్యాయంట. ఒకసారి కోదండరామరెడ్డి గారు అప్పట్లో స్టార్ డైరెక్టర్ అనమాట, ఆయన ఒకసారి ట్రై చేశారంట వీళ్ళిద్దరిని పెట్టి ఒక action oriented type of cinema తీయాలని చెప్పి ఆ రోజుల్లో ప్లాన్ చేశారంట. బట్ ఏంటంటే కథ కొంచెం సెట్ కాలేదు, మేబీ ఇద్దరికి సరిపోయే విధంగా కథ అయితే సెట్ కాలేదు, అందుకని అక్కడికి ఆ ప్రాజెక్ట్ ఆగిపోయిందని చెప్పి ఆయన చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో. అలాగే ఏంటంటే రాఘవేంద్రరావు గారు కూడా ఒకసారి ట్రై చేశారు, బట్ కుదరలేదు అని చెప్పారనమాట. ఇలా కొంతమంది డైరెక్టర్లు ట్రై చేశారు కానీ కుదరలేదు. బట్ ఈ జనరేషన్కి వచ్చారంటే అటు నందమూరి ఫ్యామిలీ నుంచి ఎన్టీఆర్ గారు, ఇటు మెగా ఫ్యామిలీ నుంచి రామ్ చరణ్ గారు కలిసి ఒక సినిమా చేశారనమాట, RRR cinema. అది ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే, ఆస్కార్ అవార్డు తీసుకొని వచ్చిందనమాట ఆ సినిమా. అయితే ఇప్పటికీ ఏంటంటే ఫ్యాన్స్ ఏం ఫీల్ అవుతున్నారంటే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఒక మూవీ వస్తే చూడాలని అని చెప్పి చాలామంది ఫీల్ అవుతున్నారనమాట. రీసెంట్గా ఎన్బికే గారి 50 years function జరిగింది కదా, సో ఆ ఫంక్షన్లో కూడా ఏంటంటే Chiranjeevi గారు చెప్పారనమాట, మేము ఇద్దరం చేయడానికి రెడీగా ఉన్నాం, అటు ఇంద్రసేనారెడ్డి క్యారెక్టర్ అట్లాగే సమరసింహారెడ్డి క్యారెక్టర్, ఈ రెండు క్యారెక్టర్ని తీసుకుని ఒక మంచి కథ ప్రిపేర్ చేయండి, మేము ఖచ్చితంగా యాక్ట్ చేస్తాం, మా ఇద్దరికి ఇష్టం అని చెప్పి ఆయన డైరెక్ట్గా స్టేజ్ మీదే చెప్పారు. అలాగే ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో ఉన్న డైరెక్టర్స్ కూడా ఆయన ఛాలెంజ్ లాగా ఇచ్చారనమాట, మీరు కానీ కథ కానీ రెడీ చేశారంటే మేము రెడీగా ఉన్నాం చేయడానికి, మీరు ఈ ఛాలెంజ్ తీసుకొని కష్టపడి ఒక కథ రెడీ చేయండి అని చెప్పి చెప్పారనమాట. బట్ చూద్దాం మరి మన ఈ జనరేషన్లో ఏ డైరెక్టర్ ఒక మంచి కథతో వీళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి వీళ్ళిద్దరిని ఒప్పించి ఒక గ్రాండ్ స్కేల్లో ఒక మూవీని తీస్తారు అని చెప్పి ఫ్యాన్స్ అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఒక మూవీ వస్తే మాత్రం అదొక పెద్ద ఫెస్టివలే అవుతుంది. బట్ అది జరుగుతుందో లేదో అని చెప్పి వెయిట్ చేసి చూడాలి. మరి మీరైతే ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.